आमाहरुको भनेपछि उहाँहरु पाक्छन् लाग्छ चेज दिसको त होचेर गरे आमाहरु उछेले जस्तो लाग्छ त उस्तो ज्यानको चेज ज्यानको आमा बामा बामा బట్ ముందుకు ఓకే సార్ పదమూడో తారీఖు ఈ మంత్ పదమూడు ఒకటి ఇరవై ఇరవై ఐదు తారీఖున ఈ పెట్రోల్ బంక్ వెనక ఉన్న ప్లేస్లో శివకుమార్ అనే వ్యక్తి ఒక దళిత వగ్రా వ్యక్తి మర్డర్ కాబట్టినాడు ఆ విషయంపైన కేసు దర్యాప్తు చేసినాము ఆ హత్యకు కారు పెడైనా సమీర్ను ఈరోజు ఉదయం పదిగట్టినప్పుడు బంగాపాలెం ముగలిగాడు దగ్గర ఉన్న ఫ్లైఓవర్ బ్రిడ్జ్ దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది ఇందులో శివకుమార్ భార్య వ్యక్తి భార్య ఉషారాణితో ఈ ముద్దాయికి ఉన్న అక్రమ సంబంధం బయటపడడం వల్ల శివకుమార్ బాగా అధ్యక్ష చెప్పి భార్యను కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేస్తే ఈ ముద్దాయి ఆమెను వన్ వీక్ లాస్ట్ డిసెంబర్ ఫిఫ్టీన్త్ నుంచి డిసెంబర్ ట్వంటీ ఎయిత్ వరకు బయటకు పెంచుకొని వెళ్ళిపోయాడు అంతా వచ్చిన తర్వాత శివకుమార్ వెళ్ళి వాళ్ళ బాగా చెప్పి చెప్పి ఇద్దరు పిల్లలు ఉన్నారు వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం కలిసి ఉంటాము వాళ్ళ జీవితము మన ఇద్దరు ఇక్కడ పోతే పిల్లల భవిష్యత్తు పాడైపోతుందని చెప్తే వాళ్ళిద్దరూ కలిసి ఉండాలని డిసైడ్ అయిపోతే తను ఆ అమ్మితో అక్రమశం కొనసాగించలేను శివకుమార్ ఉండే అనే ఉద్దేశంతో శివకుమార్ని పిలిపించి శివకుమార్ని బాగా తాపించి మధ్య మధ్యలో అతనిపైన బండరాయితో వేసి పంపి వేయడం జరిగింది తరువాత అతను కన్ఫ్యూజ్ చేయడం జరిగింది అట్లాగే ఇతను ముద్దాయి హత్యకు ఉపయోగించిన స్కూటర్ని కానీ తర్వాత అతను వేసుకున్న బట్టన్లు కానీ సీజ్ చేయడం జరిగింది ఆ బట్టలు మీద కూడా రకరకాల ఉన్నాయి ఆ రకమైన ఎవరు కూడా ఎఫ్ఎస్ఆర్ పంపిస్తామని ఇచ్చేస్తాము ముద్దాయికి సంబంధించిన ఫోన్ కూడా ఈ ముద్దాయి దగ్గర చిక్కింది కేసు అన్ని రకాలుగా దర్యాప్తు చేస్తున్నాము తదిపర దగ్గర దీని ప్రకారం ముందుకు పోతారు సరే ఇతనికి ఎవరైనా సహకరించిన ఇప్పుడు దాకా మాకున్న ఎవిడెన్స్ ప్రకారము టెక్నికల్ ఎవిడెన్స్ ప్రకారం విలుదరు స్కూటర్లో పోవడం కూడా వీడియోస్ ఉన్నాయి విలుతులు కలిసి వీడియోస్ ఉన్నాయి విరుద్ధులు మాట్లాడుకోవడం ఇది ఉన్నాయి అన్ని రకాల టెక్నికల్ అండ్ ఫిజికల్ ఎవిడెన్సెస్ పరిశీలించినాము ఒకడే ఉన్నాయి దీని రకంగా ఎవరు లేదు సార్ హుషారాన్ని పైన కూడా కేసు పెట్టినారా సార్ ఉషారాన్ని ఆమెకు రావలసి లేదు వాళ్ళతో కొద్దివరకు వరకు ఇల్లీగల్ యాక్టివిటీ ఉందని ఒక అభియోగం ఒక ఇది తప్ప వాళ్ళ ఆమె భర్తను చెప్పడంలో ఆమె ప్రమేయం ఏం లేదు ఏ సెక్షన్ కింద కేసు పెట్టారు మర్డర్ కేసు పక్కా మర్డర్ కేసు ఎస్సీ దళిత యువకుడు కాబట్టి ఎస్సీ ఎస్ యాక్ట్ కూడా అప్లికబుల్ అవుతుంది సార్ వీళ్ళ అక్రమ సంబంధం పిల్లలు కాకముందు ఉందా లేకపోతే ఈ మధ్య గత ఆరు నెలలు ఉంటే అని చెప్పేసి కంప్లైంట్ ఆరు నెలలు ఉంటే వీళ్ళ ఇద్దరి మధ్య ఎయిట్ మంత్స్ బ్యాక్ ఆమె హోటల్లో వర్క్ చేయడానికి పోయింది సిక్స్ మంత్స్ బ్యాక్ ఉండి డెవలప్ అయింది అని చెప్పేసి సార్ నిందితుడికి ఎలాంటి శిక్షణ ఉంటాయి సార్ కేసు ప్రూవ్ అయితే ఆద్యోష శిక్షణ గురించి కోర్టు కోర్టుపై డిసైడ్ అన్ని రకాలుగా ఉంటుంది మ్యాక్సిమం పనిష్మెంట్ సెక్షన్స్ అది కేసు రిజిస్టర్